పార్లమెంటు సభ్యులను అప్రజాస్వామికంగా సస్పెండ్ చేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వ నియంతృత్వ చర్యలకు పాల్పడింది అని పీవైఎల్ పట్టణ కార్యదర్శి పగడాల శివ ఆరోపించారు. పోచంపల్లి పట్టణ కేంద్రంలో ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పగడాల శివ మాట్లాడుతూ ఇటీవల పార్లమెంట్లో చోటు చేసుకున్న పొగబాంబు ఘటనపై సమగ్ర చర్చ జరపాలని డిమాండ్ చేశారు. ఈ దాడికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరారు. పార్లమెంటుకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు రక్షణ ఎలా ఉంటుందని ఆయన ప్రశ్నించారు. దీనిపై స్పష్టమైన సమాధానం చెప్పకుండా ప్రతిపక్ష పార్టీల నోరు నొక్కేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. బీజేపీ వైఖరి ఎండగడుతూ ప్రశ్నిస్తున్న 146 మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేయడాన్ని అఖిలపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయని పేర్కొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మతోన్మాద ప్రజా వ్యతిరేక పరిపాలన కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడం ఖాయమని అన్నారు. కార్యక్రమంలో పీవైఎల్ పట్టణ నాయకులు చెల్ల ధనరాజ్, దేవతల మహేష్, సూరిబాబు, మహేష్, నరసింహ, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మున్సిపల్ పట్టణ పరిధిలోని పార్లమెంటులోని పొగబాంబు గురించి, పొగబాంబు పెట్టిన దుండగుల గురించి వాళ్ళపై సమగ్ర చర్చ జరపాలని, పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీ నాయకులు సమగ్ర చర్చ జరపాలని నిలదీసినందుకు 146 మంది ప్రతిపక్ష పార్టీ నాయకులని సస్పెండ్ చేయడాన్ని మేము ఈరోజు పీవైఎల్గా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళు దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని కఠిన శిక్ష విధించాలి. ఈ 146 మందిని నాయకులని సస్పెండ్ చేసినందుకు మేము పోచంపల్లి పీవైఎల్ పట్టణ కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.